Cancer Healer Center, a new beginning.
KTR గారు ఒక్క ఐదు నిమిషాలు క్లోజ్ చేసి అయిపోయింది.
సార్ ఎందుకు ఎందుకు సార్ కూర్చుంటాను కూర్చుంటానులేండి. మీ బాగా వాళ్ళదే బాగా వినసొంపు ఉంది కదా, కూర్చుంటాను. మీరు కూర్చోమంటే కూర్చుంటాను. ఎందుకు రెండు గంటలు వాళ్ళని మాట్లాడించి ఏం ఎట్లా సార్ ఇది?
అసలు మీ టైం అయిపోయింది. Your time is over sir, your time is over.
కూర్చు కూర్చుంటానులేండి sir, కూర్చుంటాను.
Please please speak for five five minutes please please please.
ఎట్లా సార్ మీరు ఒక Communist యోధుడు, తెలంగాణ కోసం నిరాహార దీక్ష చేసిన కొత్తగూడెం బిడ్డ మీరు, మీరు అట్లాంటిది మీరు కూడా మమ్మల్ని ఇట్లా గొంతు నొక్కితే ఎట్లా సార్?
ఈ చైర్ ఈ చైర్ ఇది.
ముఖ్యమంత్రి గారు అంత ఫ్రస్ట్రేషన్లో, అంత ఆవేశంలో, అంత ఆవేశం, అంత అయ్యయ్యో పదవిలోకి వచ్చిన తర్వాత కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ నా జీవితంలో ఎవరిలో చూడలేదు సార్ నేను. అరే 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 మొత్తం ఇంత దాడి, ఇంత ఉక్రోషం. ఏం పర్లేదు రేవంత్ రెడ్డి గారు, ఇంకా తిట్టాలనుకుంటే ఇంకో రెండు గంటలు తిట్టండి, మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే మీ మైక్ కట్ కాదు, నీకు ఎంత ఉందో అంత తీసుకో, నాకేం ఇబ్బంది లేదు. మీ తిట్లన్నీ మాకు దీవెనలు, మీ తిట్లన్నీ మాకు దీవెనలు, మాకు ఆశీర్వాదాలు. మీరు ఎంత మాట్లాడితే మాకు అంత మంచిది. ఎందుకంటే మీ వల్ల ఖచ్చితంగా ఇంకొక ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ ఓటేయాలంటే ఎవరైనా భయపడే పరిస్థితి తెలంగాణ మొత్తంలో వస్తున్నది. మీరు పోయి ప్రచారం చేశారు, మహారాష్ట్రలో ప్రచారం చేశారు, హర్యానాలో చేసినారు, ఢిల్లీలో చేసినారు, అద్భుతాలు సాధించారు. మొన్న పోయి ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా చేసినారు. యాభై ఏడు వేల ఉద్యోగాలు నేను ఇస్తే నాకు ఓటేయండి అన్నారు. వేసినారా ఓట్లు మీకు? అందుకే అంటున్నారు రేవంత్ రెడ్డి గారు, రంకెలతో ఏమి రాదు, ప్రతిపక్షాల మీద దాడి చేస్తే ఏం కాదు.
కేటీఆర్ గారు ఒక్క నిమిషం.
అధ్యక్ష, వీరు వచ్చిన తర్వాత అధ్యక్ష, పెద్దవాగు రెండు సార్లు కొట్టుకొని పోయింది, సుంకిశాల కూలిపోయింది, భక్తరామదాసు మోటార్లు మునిగిపోయినాయి, సాగర్ ఎడమకాలు ఒక భారీ
అధ్యక్ష, తారక రామారావు చెప్పేది అన్ని ఎట్లున్నాయంటే, ఉన్న మాట చెప్పే ఉలికి పడ్డట్టు మా ముఖ్యమంత్రి కానీ మా పార్టీ కానీ సచ్చిన పాము చంపే అలవాటు మాకు లేదు అధ్యక్ష. సచ్చిన పాము చంపే అలవాటు మాకు లేదు. ఆయన చెప్తే అన్ని అబద్ధాలు చెప్పి మా ముఖ్యమంత్రి చెప్పే నిజాలను జీర్ణించుకోలేక ఇలా సభను తప్పుదోవ పట్టిస్తున్నారు అధ్యక్ష. పదేళ్ళు అధికారం ఉండి అధికారం అయినాక ప్రెస్టేజ్లో మాట్లాడుతున్నారు అధ్యక్ష, ప్రెస్టేజ్లో మాట్లాడుతున్నారు. మరి వాళ్ళు కుర్చీ కోసం కొట్లాడితే వాళ్ళ ఇంటి వ్యవహారం కానీ మా గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన పదిహేను ఏళ్లలో వాళ్ళు చేసిన అప్పులను, వాళ్ళు చేసిన తప్పులను ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ ప్రజాపాలన ద్వారా ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం చేస్తుంటే ఈ రకంగా నిప్పులు పోసుకొని మా ముఖ్యమంత్రి మీద ఇంకా కూడా ఈ కడుపు మండి మాట్లాడింది అధ్యక్ష.
Please
మాకు ముఖ్యమంత్రికి సత్యపాము చంపాల్సిన అవసరం లేదు అధ్యక్ష.
please
మీ దయచేసి సభకు నిజాలు మాట్లాడండి, మా ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష.
okay.
Thank you.
Cancer Healer Center, a new beginning.